Hi guys, welcome back to my channel Madhu Deepu official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అన్ని వీడియోస్ మంచిగా మీకు ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అండ్ ఈ రోజు వ్లాగ్ ఆల్రెడీ మీరు thumbnail చూసారు కాబట్టి మీ అందరికీ ఒక ఐడియా అయితే వచ్చేసి ఉంటుంది. నా బర్త్డే gifts అన్ని మీతో షేర్ చేసుకుందాం అని అనుకుంటున్నాను. సో బర్త్డేకి ఇప్పటి వరకు ఎప్పుడు నేను బర్త్డే gifts అని చెప్పి ఏం వ్లాగ్ ఎప్పుడు చేయలేదు. థ్యాంక్ఫుల్గా చేయాలి అండ్ నాకు గుర్తుగా ఉండాలి. ఈ gifts అన్ని లైఫ్ లాంగ్ ఉంచుకోవడానికి మనం ట్రై చేస్తాం, కానీ లైఫ్ లాంగ్ ఉంటాయో లేదో మనకు కూడా తెలియదు. కాబట్టి నాకు ఎప్పుడైనా ఈ వ్లాగ్ చూసినప్పుడు ఒక మెమరబుల్గా ఉండాలి. అంతేకాకుండా నాకు ఇన్ని gifts ఎప్పటి వరకు ఏ బర్త్డేకి రాలే, మెయిన్ థింగ్ అది. లవ్లో ఉండేటప్పుడు మా 12 మంత్స్కి అని చెప్పి మధు 12 gifts ఇవ్వడం గుర్తుంది, కానీ ఇన్ని gifts ఫస్ట్ టైం రావడం. సో నాకు వ్లాగ్ కూడా మంచిగా దొరుకుతుంది, కంటెంట్ దొరుకుతుంది కాబట్టి మీ అందరితో షేర్ చేసుకొని అండ్ మీ అందరికీ బోర్ కొట్టకుండా ఓన్లీ నా గిఫ్టింగ్ వ్లాగే కాకుండా ఇది కొంచెం ఎంటర్టైన్ చేద్దామని చెప్పి ఒక చిన్న ప్లాన్ కూడా ఉండే మధుతో. సో అది మీతో చెప్పేలోపు ఫస్ట్ అయితే చూపించేస్తాను. సో ఫస్ట్ దేవుడి నుంచి స్టార్ట్ చేద్దాం. నాకు యాక్చువల్లీ ఫోటో ఫ్రేమ్స్ అని కానీ ఏ ఫ్రేమ్స్ కూడా అంత నచ్చవు, ఎందుకో. చాలా పెద్ద ఫ్రేమ్ ఒకటి చేయించుకొని నేను వ్లాగ్ చేసేటప్పుడు వెనకాతలా ఉండి అలాగ నాకు కొన్ని థాట్స్ ఉండే, అవంతా కూడా ఫ్యూచర్లో అవుతాయి. ప్రస్తుతానికైతే ఇలాంటి ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా చూసినప్పుడు అంతేం అనిపించదు. కానీ ఫస్ట్ టైం నాకు ఈ దేవుడి ఫోటో చూసినప్పుడు చాలా బ్లెస్డ్గా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ ఫోటో నాకు ఎవరిచ్చారు అంటే భార్గవన్న ఇచ్చారు. భార్గవన్న హరి వదిన, అన్న అంటే వదిన కాబట్టి. సో వదిన ఇద్దరు కలిపి రెండు నాకు ప్రజెంట్ చేశారు. ఇది నాకు ఒక మెమరబుల్గా ఉంటుంది.
దగ్గర చూపించారు గిఫ్ట్ ఫొటోస్.
ఇది ఏంటి అంటే మేము Manali trip and Araku trip మేము ఏదైతే ఒక మంచి ట్రిప్స్ లైఫ్లో నేను చూడలేని ట్రిప్స్ అన్ని ఫస్ట్ టైం చూశాను. ఈ ఫ్రేమ్ చూసినప్పుడల్లా నాకు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట.
డాడీ, ఇది ఇది అక్కడ
అరకు
అండ్ చాలా బాగుంది,
ఇది మధ్యలో మధ్యలో
మధ్యలో ఫోటో మనం చూడోకి వెళ్ళాం కదా అక్కడ.
ఒక మంచి కొటేషన్తో. అండ్ గో భార్గవ్ బ్రో అండ్ హరి వదిన ఇక్కడ. సో ఇక్కడ మేము గోవాలో మంచిగా ఎంజాయ్ చేసిన ఫోటో. ఇక్కడ గర్ల్స్ గ్యాంగ్, ఇక్కడ బాయ్స్ గ్యాంగ్ అండ్ ఇక్కడ మా ఇద్దరం Cute couple.
ఫ్యాపిక్స్.
వీళ్ళిద్దరు క్యూట్ కపుల్స్ అనుకోండి. సో ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఆశా దీది నాకు ఎంకే వాచ్ ఇచ్చారు. నేను ఇప్పటి వరకు ఎంకే ప్రొడక్ట్స్ అంటే నేను అంత బ్రాండ్గా వెళ్ళను, కానీ నాకు ఫస్ట్ టైం ఒక బ్రాండెడ్ వాచ్ చాలా నచ్చింది. బ్రాండెడ్ అని కాదు, సో చాలా క్యూట్గా మంచి బేబీ పింక్ కలర్లో ఈ వాచ్ ప్రజెంట్ చేశారు దీది నాకు. దీది అన్న కలిపి ఇచ్చారు. సో చాలా బాగుంది. Thank you Didi for this beautiful gift. And ఇది మీ అందరికీ తెలుసు ఆల్రెడీ, మీకు జస్ట్ చూపిద్దామని చెప్పి తెచ్చాను. మధు నాకు ఇచ్చిన డైమండ్ రింగ్ క్యూట్గా ఉంది. యాక్చువల్లీ నాకు ఈ ఫింగర్కి రింగ్ కావాలి, కానీ ఈ ఫింగర్కే దొరికింది.
వ్యాలంటైన్ డే కొనేద్దాం రింగ్.
మధు కానీ గిఫ్ట్ ఇచ్చేసాడు కాబట్టి నేను ఎక్స్టెండ్ చేయాలనుకోవట్లేదు, అందుకని ఉంచేసుకున్నా. సో ఇంకా నా డైమండ్ బ్లాగ్ కోసం వచ్చేస్తే డైమండ్ జ్యువెలరీ బ్లాగ్ నా దగ్గర కొన్ని కలెక్షన్ ఉంది, కొంచెం ఎక్స్పెన్సివ్ కలెక్షనే. సో మీతో డెఫినెట్గా నెక్స్ట్ బ్లాగ్ కాకపోయినా నెక్స్ట్ బ్లాగ్లో అయినా డెఫినెట్గా మీ ముందుకు ఒక మంచి డైమండ్ బ్లాగ్తో వచ్చేస్తాను. అండ్ నాకు నాలెడ్జ్ ఎక్కువ ఉంది అని చెప్పి నేను ఫీల్ అవుతా. ఏ విషయంలో అంటే గోల్డ్ కానీ డైమండ్లో కానీ ఎక్కువ కొంటానో లేదో నాకు తెలియదు, కానీ గ్రామ్కి ఎంత పడుతుంది, వేస్టేజ్, ఇవన్నీ కూడా కొంచెం నాలెడ్జ్ ఉందని చెప్తాను. అండ్ డైమండ్ సేవింగ్లో కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా అని చెప్పి కూడా నేను ఆ వ్లాగ్లో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నాకు తెలిసినంత వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది నా ఫ్రెండ్ హలక్య ఇచ్చింది ear pods, Aadya closet.
అలాగే అంటే full ఫ్లెడ్జ్డ్గా చెప్పాలి. పేరేంటి? Aadya closets.
So iPhone ear pods ఇచ్చింది గిఫ్ట్, బాగున్నాయి అండ్ యూస్ఫుల్ కూడా మాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అన్న ఇచ్చారు. అన్నకి అన్న నేమ్ మెన్షన్ చేయడం ఇష్టం ఉండదు అందుకని చెప్పి చెప్తున్నా, కానీ నాకు ఈ డ్రెస్ కూడా చాలా నచ్చింది. అన్న కొంచెం అబ్బాయిలకి కొంచెం అమ్మాయిలకి ఏం కావాలో తెలియదు కదా, సో చెల్లి నాకు ఏం కావాలో తెలియదు, కానీ నేను వెళ్ళాను, నాకు ఈ డ్రెస్ నచ్చింది తీసేసుకున్నా, ఇన్కేస్ నచ్చకపోతే ఎక్స్చేంజ్ చేసే బిల్లు అందులోనే పెట్టాను అని చెప్పి కొంచెం వర్రీ అవుతూ చెప్పారు. కానీ నాకైతే డ్రెస్ చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ గిఫ్ట్ చూపించే ముందు మన మధుతో ఒక చిన్న గేమ్ ఆడదాం అనుకుంటున్నాను. సో బేబ్స్ కమ్స్,
ఏ గేమ్స్ ఆడతావు మా నాతోటి?
ఏం లేదు, యాక్చువల్లీ నా బర్త్డేకి నైట్ ఓన్లీ కేక్ కటింగే కాకుండా నేను ప్లాన్ చేసుకున్నా, ఇలా కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకున్నా. నా ఫోన్ ఏది?
నీ జాబ్లో ఎందుకు నా ఫోన్?
ఇష్కా ఇప్పుడు ఒక పని చేసింది, వీడియో తీసాను.
సో అన్నీ కొంచెం నాకు వ్లాగ్స్ ఏం చేయాలి అని కానీ కొంచెం యాక్టివ్గా ఉందాము ఇంకా అని చెప్పి కొన్ని కొన్ని అనుకుని అన్ని నోట్ చేసి పెట్టుకుంటున్నా అనమాట.
తల్లి తల్లి
ఈ నోట్లో నోట్ చేసి పెట్టుకుంటున్నా. సో ఈ క్వశ్చన్స్ అనేవి నేను మధు నా బర్త్డేకి 12 o'clockకి madhuని అడుగుదామని చెప్పి ప్లాన్ చేసుకున్నా, కానీ అవ్వలేదు.
ఓకే తీస్తానమ్మా ఒక్క నిమిషం.
కాబట్టి ఈ వ్లాగ్లో నాకు
అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది చెప్పనా? నువ్వు వ్లాగ్ చేస్తున్నావా, మొత్తం బెడ్షీట్లు అన్నీ తీసి పరుస్తూ నాకు వీడియో తీయు, నేను మమ్మీ వ్లాగ్ చేస్తుంది కదా నేను చదువుతానని చెప్పి లోపల మొత్తం అన్నీ తుడుస్తుంది. అది వీడియో తీయడం నేను ఫోన్ పట్టుకెళ్ళాను, నువ్వు నన్ను పిలిచావు, నువ్వు వీడియో తీస్తావు తీయమని అరెస్ట్మెంట్ అక్కడ.
ఇప్పుడు నేను నీకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
అడుగు.
ఇది నా బర్త్డేకి నువ్వు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అనమాట. నువ్వు అన్ని కరెక్ట్ చెప్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మంచిగా చెప్పాలి, అన్నీ కరెక్టే చెప్పాలి, అబద్ధం ఏం చెప్పకూడదు.
నిజమే చెప్తున్నా, అబద్ధం ఏముంది, వాళ్ళు చూస్తున్నారు కదా అందరికీ, కొంతమందికి అని తెలుస్తుంది కదా మనం ఫాలో అయ్యే వాళ్ళు.
ఓకే, నీ ఫస్ట్ క్వశ్చన్. ల్యాక్ చేయాలి అని అనుకోవట్లేదు vlog. So first question, okay అడగనా? నేను రోజు బ్రష్ చేసిన నా బ్రష్ కలర్
రెడ్ కలర్.
రెడ్డా?
అవునా? అబ్బా.
రెడ్ అసలు బ్రష్లు ఉన్నాయా మన ఇంట్లో?
నువ్వు బ్రష్ చేసినప్పుడు నేను పడుకుంటానే, నువ్వు బ్రష్ చేసినప్పుడు నేను పడుకుంటానే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అంటే రోజు చూస్తాడు ఇంట్లో ఏం చేస్తామో ఏంటో, మినిమం తెలియకపోతే ఎలా ఫ్రెండ్స్ చెప్పండి.
నా బ్రష్ కలర్ చెప్పు.
నువ్వు అన్ని బ్రష్లు చేస్తావు, నువ్వు అన్ని బ్రష్లు చేస్తావు,
You are really a God gifted child.
కానీ నీ బ్రష్ ఏమో నేను చెప్తా, బ్లూ కలర్ బ్రష్.
కాదు, నా కలర్ నాకు కూడా తెలియదు.
మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు బ్లూ కలర్ బ్రష్ ఒకటి, వైట్ కలర్ బ్రష్ ఒకటి, అదొక పేర్ అనమాట.
ఓకే, ఫెయిల్ అయిపోయింది ఫస్ట్ క్వశ్చన్. Second question.
అది తీసుకున్నాను. Fail, you failed. So ఈ ప్రపంచంలో అన్నిటికంటే నాకు ఇష్టమైనది ఏంటి?
నా ప్రేమ, నా ప్రేమ.
నీ ప్రేమ అంటే నాకు ఇష్టమనే నేను చెప్పానా? నేను
నా మనసుకు తెలుసు, నీ మనసుకు తెలుసు, ఆడియన్స్ కూడా తెలియజే. అమ్మా ఏంటమ్మా
ఓ వావ్,
అయితే రాంగ్ ఆన్సర్ ఏమో.
కరెక్ట్. నాకు ఇష్టమైంది చెప్పావు కదా, నీకు ఇష్టమైంది ఏంటి?
నువ్వే చెప్పాలి, అదే ప్రేమ.
ఆహా, నువ్వు చెప్పు.
నాకిష్టమైంది నేనెలా చెప్తాను, నువ్వు చెప్పాలి. కానీ
నీకు ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ఇష్టమైంది?
నీకే తెలియదు కదా, చెప్పు భార్యగా.
ఆహా, చెప్పాలి నువ్వే.
ఏది ఇష్టం ఉంటుంది? నువ్వే ఇష్టం ఉంటుంది, ఇంకేది ఇష్టం ఉంటుంది?
సరే ఇదే చెప్తావు, ఇంకేం చెప్తావు అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
సరే, third question, third question.
నేను ఏ హాస్పిటల్లో పుట్టాను?
King George hospital, లేదంటే బాబోయ్, కరెంట్ పోయింది. What miracle యార్. ఇలాంటప్పుడు కరెంట్ పోయింది.
Vlog will be continued.
Time ఎంత తెలుసా? Time 11:45 PM.
మాకు ఇప్పుడు వరకు ఎప్పుడు పవర్ తీయలే, ఫస్ట్ టైం ఇలాంటి క్వశ్చన్లు అడుగుతున్నాను మధు ఇలాంటి ఆన్సర్లు చెప్తున్నాడు నేను. హే గైస్, మళ్ళీ 15 మినిట్స్ తర్వాత మనకి పవర్ అయితే వచ్చేసింది. కరెక్ట్ కరెక్ట్ 12 o'clockకి వచ్చింది.
11:45 పోయింది, 12కి వచ్చింది.
వా
వావ్.
వా.
వావ్.
అయితే ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే,
అడుగు.
నా బ్లడ్ గ్రూప్ ఏంటి?
అది కూడా తెలీదా? చెప్పలేదు. AB negative B.
ఆ?
AB negative.
ఏంటి Madhu?
Blood group Deepu, AB negative Deepu. Samples collect చేసుకుని జగదమ్మ పంపించారు నన్ను అప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు.
కాదు మధు.
సరే, పక్కన రిపోర్ట్ పెడతాను.
కాదు Madhu, B positive.
AB negative Deepu, నేను తీసుకొచ్చాను బ్లడ్ నీది.
కాదు మధు, బి పాజిటివ్.
మరి అప్పుడు ఆ బ్లడ్ ఇచ్చారు అడిగితే.
కాదు, బి పాజిటివ్ నా బ్లడ్.
అంటే ఆ టైంకి ఏదో బ్లడ్ అరేంజ్ చేయమంటారు కదా, ఆ టైంకి బ్లడ్ ఇచ్చారు.
డెలివరీ టైంలో ఏదో ఒక బ్లడ్ ఇచ్చినా అక్కడ లోపల ఎక్స్చేంజ్ చేస్తారు. ఒక నిమిషం నేను అవునా అని ఆలోచించుకుంటున్నాను.
కాదు.
ఏ కాదు, బి పాజిటివే. సో ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, నువ్వేమైనా అడగాలనుకుంటున్నావా నన్ను?
నేను నెక్స్ట్ బ్లాగ్లో అడుగుతాను నా క్వశ్చన్, అప్పుడు చెప్పు.
నన్ను అడిగితే వద్దులే, పెద్ద మాటలు. సో నెక్స్ట్ క్వశ్చన్ మర్చిపోయినబ్బా, ఒక నిమిషం. ఓకే, మన లవ్లో నువ్వు నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్, అది నువ్వు గిఫ్ట్ అంటావో లేదంటే ఆర్నమెంట్ అంటావో, అది ఎలా అంటావో, యూజ్ చేసింది అంటావో, అది ఏంటో తెలీదు, కానీ నువ్వు నాకు ఏదైనా ఫస్ట్ ఇచ్చావు అంటే ఒక థింగ్, అదేంటి?
అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి దీపు, నువ్వేమిచ్చావు నేను గుర్తుపెట్టుకున్నాను. నువ్వేమిచ్చావు చెప్పాలా?
ఓకే, క్వశ్చన్ చేంజ్. నేనేమి ఇచ్చాను నీకు?
నేను చెప్పాలా? ఫస్ట్ నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్ నా బర్త్డేకి నువ్వు అశ్విని వెళ్ళి కొన్న రెడ్ కలర్ ఇలా వచ్చి లోపల ఇలాగా బొమ్మ ఉంటుంది చూసావా, వైట్ కలర్.
తప్పు మధు, ఎన్ని మర్చిపోతావు, నాకు తెలుసు నువ్వు ఎలాగో మర్చిపోతావని. ఫస్ట్ madhuకి నేను ఇచ్చిన గిఫ్ట్ అది కాదు, రెడ్ది కాదు. దానికంటే ముందు బర్త్డేకి నీకు ఒక షర్ట్ ఇచ్చాను, షర్ట్ బ్లూ కలర్ షర్ట్.
అది ఉడా పార్క్ లో నిచ్చో దీపు, నాకు గుర్తుంది. డబల్
నేను క్వశ్చన్ అది అడగలేదు
బర్త్డేకి ఏమి ఇచ్చావో అనుకున్నాను.
ఉడా పార్క్ లో ఇచ్చానా, ఎక్కడ ఇచ్చానా అని అడగలే.
అంటే ఆ సెట్ అనుకో నాకు తెలుసు, కాకపోతే మెమొరబుల్గా ఇప్పటికే అది ఉంచింది, అలాగే ఉంచాను. ఎక్కడో ఉంటుందండి.
షర్ట్ అదేంటి అదేమంటారు అక్కడ బీచ్ రోడ్ లో షాప్ ఏమంటారు మధు?
బేవాచ్.
బేవాచ్.
బేవాచ్ కాదు, బే ఫ్యాషన్ దీపు.
నువ్వే చెప్పు. బే ఫ్యాషన్ అంట. సో అక్కడ నేను తీసుకున్నా, నాకు షాప్స్ కూడా సరిగ్గా తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. సో అలా వెళ్తూ అశ్వినితోనే వెళ్ళి కొన్నాను అది కూడా. సో అప్పుడు ఫస్ట్ నేను షర్ట్ ఇచ్చాను గిఫ్ట్, అది 850 రూపీస్, నాకు ఇంకా గుర్తు నీకు నేను ఇచ్చింది. నువ్వు నాకు ఇచ్చి
850 అంటే 10,000 వేసుకోవడమే మాకు అప్పుడు 10 సంవత్సరాలు బ్యాక్ కదా, 13 12 షర్ట్ అప్పుడు 10,000 లెక్క నీ దగ్గర 80 రూపాయలు ఉందంటే.
ఏంటి? ఓకే ఫైన్. అయితే అది మాత్రం నేను అడిగిన క్వశ్చన్కి ఒక్కదానికి కూడా ఆన్సర్ చేయలేదు. ఎంత షేమ్గా ఫీల్ అవుతున్నాను నేను.
కానీ అన్నీ గుర్తున్నాయి తెలుసా నాకు.
ఏమి ఇచ్చానంటే ఏం చెప్పావు?
చెప్పాను అంటే టైమింగ్ చేంజ్ అంతే.
సో ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే చెప్తావా?
చెప్తాను.
కొంచెం చిలిపి క్వశ్చన్, నాకు కూడా సిగ్గేస్తుంది.
అబ్బా నాకు సిగ్గేస్తుంది. జుజుబి
అలా చెయ్యకు.
చెప్పే క్వశ్చన్ అడిగినా సిగ్గుపడిపోతుంది ఏంట్రా బాబు.
సరే అడగచ్చు అడగకూడదు కూడా నాకు తెలియదు, ఎందుకంటే నాకు నా వ్లాగ్ కొంచెం ఓకే, ఇదంతా ఒక ఫన్ కాబట్టి ఏం తీసుకోకండి, ఇటు బ్యాడ్ కమెంట్స్ ఏం పెట్టకండి. నాకు ఎప్పుడు ఎక్కడ అమ్మో ఎలా కిస్ చేసా చెప్పకూడదు కదా, ఎప్పుడు ఎక్కడ కిస్ చేసావు ఫస్ట్ టైం?
నేను చెప్పనా, ఫస్ట్ టైం బండి లేకపోతే అర్థశాన్ని కూడా బండి తీసుకొని వెళ్ళాను. ఎక్కడికి తీసుకెళ్ళాను?
బాబా బాబా
ఆ జూకు పట్టుకొని వెళ్ళానండి.
ప్లీజ్ అవన్నీ చెప్పుకో.
ఆ జూకి ఏం లేదు, అంతా ఏం ఉండదు. కానీ జూకి తీసుకెళ్ళిన తర్వాత టేబుల్ మీద కూర్చున్నాం అనమాట 10 నిమిషాలు. అటు ఇటు అటు ఇటు బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నాను. ఆ ఫోటో నా పాత ఏదో ఉంటుంది, జస్ట్ పెట్టాను. అందరూ ఉన్నారు లేదా చెక్ చేస్తాను ఫస్ట్, ఎవరు చూస్తున్నారు ఎవరు చూస్తున్నారు ఎవరు చూస్తున్నారు ఎవరు చూస్తున్నారు అని చెప్పి.
ఫస్ట్ నన్ను అడగాలి, పర్మిషన్ తీసుకోవాలనిపించలేదా?
అంటే పర్మిషన్ అంటే నువ్వేంటి ఇలాగ అన్నావు, పోన్లే స్టార్టింగ్లో కదా కొంచెం ట్రబులింగ్గా ఉంటుంది అని చెప్పి ఇంకెవరు చూడకపోతే కానీ అయితే బయటికి వెళ్ళి మొక్క పుడిస్తే బయటికి వెళ్ళి ఏదో టేబుల్ మీద కూర్చొని టన్ను ముద్దు ఏంటంటే ఇంటికి వెళ్ళిపోవడమే.
సరే సరే స్కిప్.
ఏ ముద్దు పెట్టంటే ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి.
అన్నీ చెప్పకూడదు కదా అలాగా, ఏం మాట్లాడాలో తెలియదు నీకు. అయితే అది ఇంకా నేను క్వశ్చన్స్ అన్నీ ఆపేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో మంచిగా మంచి క్వశ్చన్స్ మధు నేను madhuకి ఒక మంచి ర్యాపిడ్ ఫైర్ లాగా ఒక మంచి క్వశ్చన్స్ ముందుగా ప్రిపేర్ చేసుకుని ఒక బ్లాగ్ చేస్తాను. ప్రస్తుతానికి అయితే
అప్పట్లో అంటే ఇది ఎవరు తప్పుగా అనుకోకండి, కిస్ అంటే అదేం కాదు. స్టార్టింగ్లో చిన్నప్పుడు మాకు 12 years 13 years కదా బ్యాగ్, జస్ట్ అలా కూర్చున్నా అంతే.
బాబోయ్ బాబోయ్ నువ్వు అంత వరకు వెళ్ళకు. 12-13 ఇయర్స్ కాదు, ఒక 15-16 ఇయర్స్ ఉంటాయి.
నీకు అలాగే అంటారు దీపు, మన లవ్ స్టార్ట్ అయితే చెప్తున్నాను దీపు, నీకు 12 13 అని చెప్తున్నాను దీపు.
సరే కూల్.
ఓకే, సో నా ఇంటర్వ్యూ అయితే పూర్తయింది. మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ
ఎందుకు చాలా యాక్టివ్గా ఉన్నాడు మధు ఈరోజు. సో ఇంకా ఫైనల్గా నా బర్త్డే గిఫ్ట్, సారీ నా బర్త్డేకి నేను వేసుకున్న ఫ్రాక్ నాకు ఆత్య క్లోసెట్ నుంచి నాకు ఎవరు అలేఖ్య ఇచ్చిందనమాట. చాలా మంచిగా దగ్గరుండి నా కోసం, అంటే ఆ డ్రెస్ ఆ రోజు అలా వేసుకొని ఇలా పెట్టేశాను. భీమిలి నుంచి ఇలా తెచ్చేసి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. సో తనే వెళ్ళి క్లాత్ కూడా మంచిగా డిజైన్ చేసి, నేను ఇది అని చెప్పలేదు, ఒక ప్రిన్సెస్ పిక్చర్ చూసి అట్లా చేసింది. అండ్ నాకు దీంతో ఒక రీల్ లేదు, ఒక ఫోటో కూడా లేదు. ఆ రోజు లైట్ లేకపోవడం వల్ల ఏమి రాలే. మంచిగా ఒక షూట్ పెట్టుకుంటాము ఇషికా నేను. యాక్చువల్లీ ఇషికాకి నేనేం ప్రిపేర్ చేయను అని చెప్పలేదు, మిగిలిన క్లాత్తోనే ఇషికాకు ఒక ఫ్రాక్ చేసింది. సో నాకు ఇది కూడా చాలా నచ్చింది. మంచిగా షూట్ చేసి ఇవి కూడా మంచిగా ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాను. నన్ను ఎవరైతే ఈ వ్లాగ్ చూసిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో మమ్మల్ని ఫాలో అవ్వకపోతే ఫస్ట్ వెళ్ళి ఫాలో అయిపోండి. ఎందుకు ఫాలో అవ్వమని చెప్తామంటే ఇన్స్టాలో మేము వ్లాగ్ ఎప్పుడు పెడుతున్నాము, ఏ టైంకి పెడుతున్నాము, మిగతా అప్డేట్స్ అన్నీ కూడా మనకి ఇన్స్టాగ్రామ్ నుంచి తొందరగా తెలుస్తాయి అన్నమాట. And last gift, final gift from my fan. Fan అంటే ఒక అభిమాని. తను ఒక లాస్ట్ ఇయర్ కూడా మమ్మల్ని మీట్ అయ్యారు. ఎవ్రీ ఇయర్ మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి నాకు ఒక కోరికలా ఉండిపోయింది అక్క అని చెప్పి చెప్పారు. సో యాక్చువల్లీ మనకి ఏమున్నా ఆగదు కదా, ఏమొచ్చినా చూడకుండా బ్లాగ్స్లోనే అన్నీ ఓపెన్ చేద్దామని అనుకున్నాను. మన ఇంట్లో వాళ్ళు ఉంటారు కదా, ఇషిక కొంచెం చింపింది, నేను కొంచెం చింపేసి మొత్తం తీసేసి చూసేసాను అని చెప్పి చెప్పారు సారు. సో నేనైతే చూడలేదు. వావ్ వావ్, ఎంత బాగుందో. కృష్ణుడు ఫ్లూట్, ఫ్లూట్ ఉంది.
నేనే
ఒప్పుకున్నా ఫైనల్గా.
బాబు.
నాకు కావాలి.
సరే తెచ్చేస్తానండి.
పుప్పు
పడిపోతా పడిపోతా.
ఫైనల్గా ఇది నా గిఫ్ట్. నాకు చాలా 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 నచ్చింది ఈ గిఫ్ట్. సో ఎందుకు నచ్చిందంటే ఇంట్లో మనం అంటే నాకు తెలీదు, నాకు చాలా మంది చెప్పారు అండ్ పెద్దవాళ్ళు కూడా చెప్పారు, అంతేకాకుండా ఇంట్లో జరిగింది కూడా అలా. కృష్ణుడి ఫోటో ఇంట్లో ఎవరైనా గిఫ్ట్ చేయాలి, మనం చెప్పకుండా, వితౌట్ మనం ఏమీ చెప్పకుండా, మనమే వెళ్ళి కొనుక్కోకుండా, మన డబ్బులతో కొనుక్కోకుండా ఎవరైనా గిఫ్ట్ చేస్తే ఇంట్లోని ఒక చిన్ని కృష్ణుడు వస్తాడంట. సో నా కృష్ణుడు ఎప్పుడు వస్తాడో తెలీదు, కానీ ప్రస్తుతానికైతే ఈ కృష్ణుడు మా ఇంటికి వచ్చేసారు. ఈ రాధా కృష్ణుడి ఫోటో నాకు చాలా నచ్చింది బ్రో. శివ అనుకుంటా, శివ కదా తన name.
నిజమే.
So thank you Shiva, Vijayawada నుంచి వచ్చి మమ్మల్ని కలిసి చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. వీడియో కూడా తీసాను, మేబీ పెడితే ఇందులో యాడ్ చేస్తాను, లేకపోతే లేదు, ఎందుకంటే వాళ్ళని చూపించడం వాళ్ళకి నచ్చుతుందో లేదో మనకు తెలియదు కాబట్టి. So thank you bro gift ఇచ్చినందుకు. అండ్ మీ లైఫ్లో అన్నీ పాజిటివ్గా చాలా మంచిగా జరగాలి. పాస్ట్ ఏమైందో మర్చిపోయి, అమ్మా చెప్పమ్మా ఇంకో ఇందా.
మమ్మల్ని.
సో పాస్ట్లో ఏమైందో అది మర్చిపోయి ముందుకు వెళ్ళాలి, అదే లైఫ్ అంటే. సో హ్యాపీగా ఉండండి మీరు మీ వైఫ్. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మీ ఇంట్లో కూడా ఒక మంచి కృష్ణుడు వస్తాడు, నేను చెప్పాను అని చెప్తారు మళ్ళీ నాకు. సో నాకు కూడా ఈ ఫోటో నచ్చింది చాలా. అండ్ నేను చాలాసార్లు డిస్కస్ చేశాను, అండ్ అన్నయ్య వదిన వాళ్ళతో కూడా నేను చెప్పాను అనమాట, నాకు ఒక కృష్ణుడి ఫోటో కావాలి ఇలా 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 అని చెప్పి. కానీ మనం చెప్పకుండానే గిఫ్ట్ ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. Thank you, thank you, thank you. And ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఇంకా మీకు మోర్ చాలా ఎక్కువ వీడియోస్, చాలా మంచి వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాయి. డెఫినెట్గా మిమ్మల్ని మంచిగా ఎంటర్టైన్ చేస్తూ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. అండ్ ఫుల్ అప్డేట్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఇస్తాను. మధు రాక్స్ అని ఉంటుంది మధు అకౌంట్. నా అకౌంట్ వచ్చేసి Madhu deepu official అని ఉంటుంది. ఫస్ట్ ఆ అకౌంట్స్ వెళ్ళి ఫాలో అయిపోండి. ప్రతి అప్డేట్ మీకు వెంట వెంటనే మా అకౌంట్స్లో నుంచి చూస్తూ యూట్యూబ్లోకి వచ్చి వీడియోస్ అవి చూడడానికి అవుతుంది. అండ్ ఎవరైనా షార్ట్స్ చూడకపోతే ఫస్ట్ వెళ్ళి షార్ట్స్ చూడండి. షార్ట్స్ చూడడం వల్ల మనకి యూట్యూబ్లో ఏం పెడుతున్నామో ఎప్పుడు పెడుతున్నామో అనేది కూడా తెలుస్తుంది. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఆ కమెంట్స్ అన్నీ నేను చూసి నెక్స్ట్ బ్లాగ్లో డెఫినెట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఒక గుడ్ న్యూస్ కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో అనౌన్స్ చేయబోతున్నాను. So bye.